Hello everyone, welcome back to our channel. First time ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే నేను ఒక మంచి హెల్తీ ఫుడ్ రెసిపీ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేను ఒక వన్ మంత్ నుంచి అయితే డైలీ ఇదే ఫుడ్ అయితే తీసుకుంటున్నాను. మనం హెల్తీగా ఉండడానికి అంటే హెల్తీగా ఉంటూ మనం చక్కగా వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు, ఎలాంటి రిస్క్ అనేది ఉండదు. తినకుండా ఉండి వెయిట్ లాస్ అవుతూ ఉంటే మనకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. సో అలా అన్ని రకాల ఫుడ్ తినుకుంటూ మంచిగా మనం వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు. సో నేనైతే ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను, మంచిగా ఉడకబెట్టుకుంటున్నాను. సో స్టీమ్లో కూడా ఉడకబెట్టుకోవచ్చు, కానీ నేను వాటర్లో అయితే కొంచెం సూప్ లాగా తీసుకుందాం అనేసి ఇంకా నేను వాటర్ వేసి అలా ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. సో పెసర్లు అవన్నీ నేను నైట్ నానబెట్టుకున్నాను. తర్వాత ఒక క్లాత్లో నైట్ అంతా అలానే పెట్టుకుంటే మంచిగా మొలకలు వచ్చాయన్నమాట. వీటినే స్ప్రౌట్స్ అంటారు. సో ఇక్కడైతే నేను ఒక ఫైవ్ సిక్స్ మిరియాలను అయితే వేసుకొని దంచుకుంటున్నాను, పెప్పర్ పౌడర్ చేసుకుందాం అనేసి. పెప్పర్ అయిపోయిందనమాట, అందుకనే వెంటనే నేను అలా రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. సో మన టేస్ట్ కోసం మనం పెప్పర్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం లైట్గా సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకొని తింటే బాగుంటుంది. మనం ఉడకబెట్టుకున్న వెజిటేబుల్స్ని వాటర్ని అనేది సపరేట్గా చేసుకోవాలి. ఆ వాటర్ని మంచి సూప్ లాగా పెప్పరును కొంచెం సాల్ట్ వేసుకొని వేడిగా ఉన్నప్పుడు తాగుతూనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇదైతే మంచి హెల్తీ ఫుడ్. సో ఇలా ఫుడ్ నేను ప్రిపేర్ చేసుకున్నప్పుడు మా ఇంట్లో నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అందరం తింటాము. ఇంకా మా పిల్లలైతే కొంచెం పల్లీలు ఇంకా క్యారెట్ ఇవన్నీ పెప్పర్ వేసుకొని తింటారనమాట ఇష్టంగా, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వాటర్ని మాత్రం అస్సలు వేస్ట్ చేయొద్దు. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్ వేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిల్లలకు తాగిపించవచ్చు, ఇంకా మనం కూడా తీసుకోవచ్చు. మంచి పోషక విలువలు ఉంటాయన్నమాట ఆ వాటర్లో. సో ఇప్పుడు ఉడకబెట్టుకున్న వెజిటేబుల్స్లో నేనైతే స్ప్రౌట్స్ అన్నీ కూడా మిక్స్ చేసేస్తున్నాను. సో ఇవి సపరేట్గా తినొచ్చు, ఇంకా వీటిలో మిక్స్ చేసుకుని కూడా తినొచ్చు. సో ఇప్పుడు ఇందులో పెప్పర్ పౌడర్ అయితే వేసుకోవాలి. నేను ఇప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను అనమాట, మిరియాల పొడి అంటారు. మళ్ళీ మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎన్నో పోషక విలువలు ఉండే వెజిటేబుల్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. సో మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అంటారు కదా. సో డైలీ మనం ఫుడ్లో ఏదో ఒక విధంగా మనం అయితే తీసుకోవాలి. సో ఈవినింగ్ అయినా తీసుకోవచ్చు, లేకుంటే నైట్ టైం అయినా సరే తీసుకోవచ్చు. ఈ వాటర్ని మనం వేస్ట్ చేయకుండా మనం సూప్ లాగా రెడీ చేసుకోవచ్చు. సో నేనైతే సింపుల్గా ఇందులో కొంచెం సాల్ట్, తర్వాత మిరియాల పొడి వేసుకొని తాగేసుకోవచ్చు. కొంచెం వేడిగా ఉన్నప్పుడు తాగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పిల్లలకి ఇవ్వాలనుకుంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగిపించండి, మన హెల్త్ కూడా చాలా మంచిది.
మంచిగా మనం హెల్తీగా ఉంటూ చక్కగా weight losse అయితే అవ్వచ్చు. నెక్స్ట్ అయితే brownrice అనమాట. సో మేమైతే వన్ మంత్ నుంచి కంటిన్యూగా బ్రౌన్ brownrice use చేస్తున్నాం అనమాట. ఇంట్లో పిల్లలు కొంచెం brownrice తినడానికి ఇష్టపడట్లేదు, కొంచెం టైం పడుతుంది. బట్ నేను మా హస్బెండ్ మాత్రం brownriceనే అంటే మార్నింగ్ టైం అయితే తీసుకుంటున్నాము. సో వీటినే దంపుడు బియ్యం అని కూడా అంటారు. అన్ని సూపర్ మార్కెట్ షాప్లోనైతే దొరుకుతాయి, ఇంకా రైస్ షాప్స్లో కూడా దొరుకుతాయి. ఫస్ట్ మనకు అలవాటు కావాలంటే అలా వన్ కేజీ తీసుకొచ్చుకొని మీరు చేసుకొని తినండి. కొంచెం కొంచెం అలవాటు అవుతూ ఉన్న కొద్దీ సో రెగ్యులర్గా మనం ఈ రైస్ని తినగలుగుతాము. ఈ రైస్ని వెంటనే వండుకోవడానికి కుదరదు. మ్యాక్సిమం ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి వాటర్లో. సో అలా నానబెట్టుకున్న తర్వాతనే మనం ఈ రైస్ని వండుకోవాలి. సో నేనైతే నైట్ అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పడుకునే ముందు రైస్ని బాగా వాష్ చేసేసుకొని, అంటే ఒక గ్లాస్ రైస్కి త్రీ త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని నానబెట్టుకుంటాను. సో నైట్ అంతా మంచిగా నానతాయి అన్నమాట. ఈ brownrice అయితే మన హెల్త్కి చాలా మంచిది. బీపీ, షుగర్, థైరాయిడ్స్ అన్నిటిని కూడా మనం మంచి కంట్రోల్గా ఉంచుతుంది అనమాట. సో మేమైతే రెగ్యులర్గా ఇవే తీసుకుంటున్నాము. అంటే ఒక వన్ టైము అంటే మార్నింగ్ లంచ్ టైంలో మాత్రం brownrice మేము యూజ్ చేస్తున్నాము. ఇంకా నైట్ టైం చపాతీ లేకుండా వెజిటేబుల్ సలాడ్ అలా చేసుకొని అయితే తీసుకుంటున్నాము. సో మనం రెగ్యులర్గా కుక్ చేసుకునే రైస్కి ఈ రైస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మనం ఇక్కడ వన్ గ్లాస్ రైస్ తీసుకుంటే మ్యాక్సిమం త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. సో అప్పుడే కరెక్ట్గా కుక్ అవుతుంది. సో నేనైతే ఇక్కడ త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని నైట్ అంతా అలా నానబెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ టైం మేము ఎప్పుడైతే లంచ్ చేస్తామనుకుంటామో సో అప్పుడు హాఫ్ అన్ అవర్ ముందైతే మేమైతే రైస్ అయితే వండుకుంటాము. మార్నింగ్ కొంచెం ఏ హడావుడి లేకుండా ఈజీగా మనమైతే వండుకోవచ్చు. సో అప్పుడప్పుడే మనం రైస్ వాష్ చేసుకొని వాటర్ వేసుకొని కుక్ చేసుకోవడానికి మనకు వీలు కాదు. మ్యాక్సిమం ఎయిట్ అవర్స్ అయితే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. brownrice కొంచెం ఉడకడానికి టైం పడుతుంది అనమాట. So next day morning ten ఓ క్లాక్కి నేనైతే రైస్ అయితే కుక్ చేసుకుంటున్నాను. సో మనం రెగ్యులర్గా రైస్కి ఈ రైస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మనం రెగ్యులర్గా రైస్ చేసుకునేది కొంచెం తొందరగా ఉడికిపోతుంది, కానీ brownrice అయితే అలా కాదు, కొంచెం టైం పడుతుంది అనమాట. సో నేనైతే నార్మల్గా ఒక బౌల్లోనే కుక్ చేస్తున్నాను. కావాలనుకుంటే కొంచెం తొందర ఫాస్ట్గా కుక్ అవ్వాలనుకుంటే సో మీరైతే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. పాతకాలంలో చాలా వరకు అయితే ఈ brownrice తినేవాళ్ళనమాట. సో వాళ్ళైతే ఇప్పటికీ చాలా గట్టిగా ఉన్నారు. సో అందుకే ఇంకా మేము కూడా ఇప్పటి నుంచి ఈ brownriceని తినడమే స్టార్ట్ చేసాము. మనకు తింటూ ఉంటే అలవాటు అయిపోతుంది. ఫస్ట్ ఒక టూ త్రీ డేస్ కొంచెం ఎలానో అనిపిస్తుంది తినాలంటే, తర్వాత రెగ్యులర్గా మనకు నార్మల్ రైస్ లాగానే అనిపిస్తుంది అనమాట తింటూ ఉంటే. చాలామంది రైస్ కొంచెం పొడి పొడిగా రావాలని చెప్పేసి వాటర్ని వాడ్ చేస్తూ ఉంటారు అనమాట. అలా వాడ్ చేస్తే ఏంటంటే ఉన్న ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ కూడా వాటర్లో వెళ్ళిపోతూ ఉంటాయి. సో నేనైతే డైరెక్ట్గా కొలత కొద్ది వాటర్ వేసుకొని డైరెక్ట్గా కుక్ చేసుకుంటాను. brownrice అయితే రెడీ అయిపోయింది. సో మనం ఎప్పుడైతే లంచ్ చేద్దాం అనుకుంటామో సో అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం రైస్ని అయితే ఉడకబెట్టుకోవాలి.
ఎందుకంటే కొంచెం చల్లారింది అనుకో రైస్ అంతా కొంచెం గట్టిగా అయితే మళ్ళీ మనం తినలేము. కొంచెం వేడిగా ఉన్నప్పుడు తినేసే తినేయడమే బెస్ట్ అనమాట. సో మన ఇంట్లో మనము ఏ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే ఆ కర్రీతో చక్కగా బ్రౌన్ రైస్ని అయితే తినేయొచ్చు. సో నేనైతే ఆ రోజు చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. చికెన్ కర్రీలో కూడా ఓన్లీ బ్రెస్ట్ పీస్ మాత్రమే నేను యూజ్ చేశాను అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు నాన్ వెజ్ తినేటప్పుడు చికెన్లో ఓన్లీ బ్రెస్ట్ పీస్ మాత్రమే తినాలి. సో మనమనే కాదు, మన పిల్లలకు కూడా మనం ఓన్లీ బ్రెస్ట్ పీస్ మాత్రమే పెట్టాలి. సో నైట్ అయితే ఇంకా రొటీన్గా సేమ్ వెజిటేబుల్స్ని మళ్ళీ కుక్ చేసుకొని వెజిటేబుల్ సలాడ్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో నైట్ ఇంకా మనం రైస్ తీసుకోకుండా నేనైతే ఓన్లీ చపాతీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ అయితే ఉంది. So chicken curry with chapati and vegetable salad and soup కూడా ప్రిపేర్ చేసుకున్నాను. సో నైట్ డిన్నర్ మాది ఇదే అనమాట. మార్నింగ్ కంటే నైట్ కొంచెం ఫుడ్ అనేది తక్కువ తీసుకుంటేనే మనం ఈజీగా వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు. సో మనం డైలీ నైట్ డిన్నర్ కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలన్నమాట. డైలీ మనం ఇదే తింటే కూడా కొంచెం బోర్ వస్తుంది. సో చపాతీకి బదులు ఇంకా జొన్న రొట్టె ట్రై చేసుకోవచ్చు, తర్వాత పుల్కా లాగా కూడా ట్రై చేసుకోవచ్చు అనమాట. ఇంకా మార్నింగ్ మనం బ్రౌన్ రైస్కి కర్రీస్ కూడా కొంచెం డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఏ ఏది చేసుకున్నా అయినా సరే మనం కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి ఎలా ఎలాంటివి ఫుడ్ తీసుకోవాలో అలాంటివే తీసుకుంటే మనం ఈజీగా అవుతాము.